Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎగ్స్తో రకరకాల కర్రీస్ని వండుతూ ఉంటాం కదా, ఒక్కసారి నేను చూపించబోయే ప్రాసెస్తో మీరు ఫ్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లో అందరికీ కూడా ఈ కర్రీ అనేది నచ్చేలా ఉంటుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూసినప్పుడే ప్రాసెస్ అంతా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు తీసుకోండి. గుడ్లు ఉడికించేటప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించండి. ఉడికిన తర్వాత పై స్కిన్ అంతా ఓపెన్ చేసుకున్న తర్వాత కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకులు తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఈ పోపు దినుసుల్ని కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా ఆయిల్లో బాగా కలిసేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి బాగా మగ్గి సాఫ్ట్గా రావాలి, అంతవరకు మగ్గించండి. ఆనియన్స్ ఈజీగా మగ్గటానికి కొంచెంగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా కూడా ఉల్లిపాయలు కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ మగ్గించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మగ్గించండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఉడకపెట్టుకున్న గుడ్లు పై స్కిన్ అంతా ఓపెన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చాకుతో నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. పైనున్న వైట్ ఎగ్ అంతా కూడా కట్ చేసి తీసుకోండి. ఇలా నేను చూపించే విధంగా ఎగ్ని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకోండి. దాన్ని మల మరలా అడ్డంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా వైట్ ఎగ్ అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. వాటిలో నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, అలాగే మనం ఎన్ని ఎగ్స్ ఉడకపెట్టుకుంటే అన్ని ఎగ్స్ కూడా అదే విధంగా ఇదే ప్రాసెస్తో వైట్ ఎగ్ అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎల్లో ఎగ్ కూడా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా. మనం ఈ లోపుగా ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది కదా, ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం.
ఇలా ముక్కలన్నీ కూడా బాగా కట్ చేసి తీసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీలోకి వెల్లుల్లి కారం అని చెప్పాను కదా, ఆ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోండి, అర టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. ఈ మసాలాని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలండి, ఇవన్నీ కూడా బాగా గ్రైండ్ అయ్యాయి కదా. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా పొడిగా ఉన్న దినుసుల్ని గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించండి. ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా, ఎగ్ పీసెస్ అన్నీ కూడా అలా కర్రీలో వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఆనియన్స్తో పాటు ఆయిల్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కారం అంతా కూడా ఇలా కర్రీలో వేసేసుకుందాం. వెల్లుల్లి కారం అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్తో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా ఈ కర్రీ బాగా నచ్చుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న కారం అంతా కూడా కర్రీలో వేసేసుకున్నాం కదా. ఈ కారం అంతా కూడా ఆనియన్స్తో పాటు బాగా కలుపుకుని ఫ్రై చేయండి. కర్రీ నుండి ఆయిల్ అనేది బాగా రిలీజ్ అవ్వాలి, అంతవరకు కూడా బాగా మగ్గించండి. మనం వేసిన కారం అంతా కూడా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించండి. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఈ కొత్తిమీర అంతా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. కర్రీని కొంచెం టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా చాలకపోతే యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉండి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా ఈ కర్రీ అనేది బాగా నచ్చుతుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ కర్రీ అనేది చపాతీకి, రైస్కి చాలా చాలా బాగుంటుందండి. పప్పుచారు, సాంబార్ చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, అందరికీ కూడా నచ్చుతుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.